బాగి బెడ్ సర్దుతూ ఉంటే అప్పుడే అమర్ యూనిఫామ్లో లోపలికి వస్తాడు. ఏంటండి వెళ్ళి రెడీ అయ్యి రండి, ఎందుకు అలా ఉన్నారు? ఏంటి ఈరోజు జరిగిన ఆ అటాక్ గురించి ఆలోచిస్తున్నారా? ఆ బ్లాక్ మ్యాన్ ఎప్పుడో ఒకసారి దొరుకుతాడులేండి, అతన్ని పట్టుకోవటం మీ డ్యూటీ ఏమీ కాదు కదా, వదిలేయండి, ఏమీ జరగదులేండి అని బాగి చెప్తుంటే అమర్ ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి నేను మాట్లాడుతున్నా మీరేమి మాట్లాడరేంటి, ఏం జరిగింది అని బాగి అడుగుతూ ఉంటే I'm sorry బాగి అని అమర్ చెప్తాడు. నాకెందుకు సారీ చెప్తున్నారండి, ఏం జరిగింది అని బాగి అడగటంతో ఏమీ లేదు బాగి, యాక్చువల్గా ఈసారి నేను మీ నాన్నగారికి చెప్పాలి. ఆ బ్లాక్ మెను నడవడిక మొత్తం గమనించిన తర్వాత మీ నాన్నగారేమోనని నాకు డౌట్ వచ్చింది. ఆ డౌట్తోనే ఈరోజు మీ నాన్నగారు ఇంటికి వస్తే మీ నాన్నగారి ఫింగర్ ప్రింట్స్ తీసుకొని నేను ల్యాబ్కి వెళ్ళాను. ఆ బ్లాక్ మెన్ ఫింగర్ ప్రింట్స్ మీ నాన్నగారి ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ కాలేదు, ఒక్కటి కాదని వచ్చింది అని అమర్ చెప్తాడు. దాంతో బాగి హమ్మయ్య అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు నేను ఈ పని చేసి ఉండకపోవాల్సింది బాగి, తండ్రి లాంటి ఆయన్ని నేను అనుమానంతో ఇలా టెస్ట్ చేశాను చూడు, నా మీద నాకే సిగ్గు వేస్తుంది, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అమర్ బాధపడుతూ ఉంటే ఇదంతా చేసింది మా నాన్నేనండి, కానీ నేను ఈ నిజాన్ని మీ ముందు ఒప్పుకోలేను అని బాగి మనసులో అనుకుంటూ, ఏమండి మీరేమీ తప్పు చేయలేదు, మీరు దాని గురించి ఆలోచించకండి, మీరు తన మన భేదం లేకుండా ప్రతి విషయంలోనూ కరాఖండిగా ఉంటారు. అంతెందుకు దీపావళి రోజున నా శారీ కాలిపోతే మీరు కూడా ఫింగర్ ప్రింట్స్ ఇచ్చారు కదా, అది మీ బాధ్యత అండి, మీరు ఏ తప్పు చేయలేదు, ఇంకేమీ ఆలోచించకండి అని బాగి అమర్ చేతుల్ని పట్టుకొని చెప్తూ ఉంటుంది. సరే బాగి, కానీ నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను, నీకైతే సారీ చెప్పాను కానీ నా మనసు అంగీకరించటం లేదు, నేను మీ నాన్నగారికి కూడా సారీ చెప్పాలనుకుంటున్నాను, ఒకసారి ఫోన్ చేయి బాగి, ఆయనకి నేను సారీ చెప్తాను అని అమర్ అంటే మీరు ఆయనకి సారీ చెప్పనవసరం లేదండి అని బాగి అంటుంది. ఏ బాగి ఎందుకు చెప్పకూడదు అని అమర్ అంటాడు. ఎందుకంటే మీరే ఇంతలా బాధపడుతున్నారు, ఒకవేళ ఆయనకి ఈ విషయం తెలిస్తే మా నాన్నగారు ఇంకా ఇంకా బాధపడతారండి, ఆయన్ని ఈ వయసులో బాధ పెట్టడం అవసరమా అండి చెప్పండి, మీరు మీ డ్యూటీ చేశారు కాబట్టి మీరు ఇంకేమీ బాధపడకండి, ఇంకేమీ మాట్లాడకండి అని బాగి అంటే అది కాదు బాగి అని అమర్ అంటాడు. ప్లీజ్ అండి ఇంతటితో ఈ విషయం వదిలేయండి అని టవలిచ్చి ఫ్రెష్ అప్ అయ్యిరండి అని అమర్ని వాష్రూమ్కి పంపేస్తుంది. దేవుడా, వెంటనే నాన్నకి ఫోన్ చేసి ఇంతటితో ఈ విషయాలన్నింటినీ ఆపేయమని చెప్పాలి. ఇప్పుడు దొరికిపోలేదు కాబట్టి సరిపోయింది, లేకుంటే నాన్న ఖచ్చితంగా దొరికిపోతాడు, నాన్నకి గట్టిగా చెప్పాలి అని బాగి అనుకుంటూ ఉంటుంది. తర్వాత తెల్లవారగానే మనోహరి కళ్ళు తెరిచి చూసి గట్టిగా కేకలు పెడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. చెంబ మనోహరి ముఖంలో ముఖం పెట్టడం వల్ల మనోహరి భయపడిపోయి ఉంటుంది. అదేంటి పొద్దు పొద్దున్నే నీ ముఖం చూపించి నన్ను ఇంతలా భయపెట్టేస్తున్నావు అని మనోహరి అరుస్తూ ఉంటే, అంటే నువ్వు రాత్రంతా బాగీని చంపుతానని చెప్పి నువ్వేమో హాయిగా నిద్రపోతున్నావు, కానీ నువ్వేం చేస్తావా ఆ ప్లాన్ ఏంటా అని నేను రాత్రంతా ఆలోచిస్తూ అసలు నిద్రపోనే లేదు. అయినా నా ముఖం చూస్తే నీకంతా మంచి జరుగుతుందిలే మనోహరి, ఇంతకీ ఆ బాగీని ఏం చేసి చంపబోతున్నావు అని చెంబ అడగటంతో, తినబోతూ రుచెందుకు? అయితే బాగి చస్తుందని నువ్వు కూడా కన్ఫర్మ్ అయిపోయావు. ఇంతకీ ఆ చచ్చిపోయే బాగి పొద్దు పొద్దున్నే ఏం చేస్తుందేంటి అని మనోహరి అంటే ముగ్గులేస్తూ కూర్చుంది ముగ్గులు అని చెంబ అంటుంది. సరే పద పద వెళ్దాం చూద్దాం అని మనోహరి చెంబ గుమ్మం చాటు నిలబడి తొంగి చూస్తూ ఉంటారు. బాగి ముగ్గు వేస్తూ చెయ్యి ఎందుకో మండటం వల్ల మాటి మాటికి రుద్దుకుంటూ ఉంటుంది. అదేంటి మనోహరి, ముగ్గు వేస్తున్న బాగి మాటి మాటికి చేతిని ఎందుకు అలా చూసుకుంటుంది అని చెంబ అడగటంతో కాసేపు ఉంటే నీకే తెలుస్తుంది, అదిగో అమర్ వస్తున్నాడు, పక్కకు పద పద అని మనోహరి చెప్తుంది. గుడ్ మార్నింగ్ బాగి అంటూ అమర్ బయటికి రావటంతో గుడ్ మార్నింగ్ అండి అని బాగి చేతిని చూసుకుంటూ ఉంటుంది. ఏమైంది బాగి, చేతికి ఏమైంది, ఎందుకు అలా చూసుకుంటున్నావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే చేతికి ఏదో అంటుకున్నట్లు ఉందండి అంతే, అందుకే చూసుకుంటున్నాను, మీరు జాగింగ్కు వెళ్ళిరండి అని బాగి అంటుంది. సరే వెళ్ళొస్తాను బాగి బాయ్ అంటూ అమర్ జాగింగ్కి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా చూస్తున్న మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటే మనోహరి ఆ ముగ్గులో ఏం కలిపావు అని చెంబ అంటే ఏం కలపలేదు అని మనోహరి అంటుంది. మరి ఆ బాగి ఎందుకు మాటి మాటికి చేతిని చూసుకుంటోంది అని చెంబ అంటే ఏమో నాకేం తెలుసు అంటూ మనోహరి వెళ్ళిపోతుంది. అసలు ఈ మనోహరి ఏమో ముగ్గులో ఏమీ కలపలేదని చెప్తుంది, బాగి ఏమో చెయ్యి ఎందుకు చూసుకుంటోంది, ఏంటో ఏమీ అర్థం కావటం లేదు అని చెంబ అనుకుంటూ ఉంటుంది. తర్వాత మనోహరి బాగా రెడీ అయిపోయి గది బయటికి రావటంతో అప్పుడే బాగి మెట్లు దిగి వస్తూ ఉంటుంది. ఏంటి మనోహరి పొద్దు పొద్దున్నే ఇంత బాగా రెడీ అయిపోయావు, ఏదైనా విశేషమా అని బాగి అడగటంతో అవును సంథింగ్ స్పెషల్ అని మనోహరి చెప్తుంది. అంటే నీ పుట్టినరోజా అని బాగి అంటే కాదే నీ డెత్ డే, ఈరోజు నాకు శత్రుశేషం లేకుండా అయిపోతుంది అని మనోహరి మనసులో అనుకుంటూ అబ్బే ఏం కాదు ఊరికే రెడీ అయ్యానులే అని మనోహరి చెప్తుంది. సరేలే నువ్వు ఎందుకు రెడీ అయితే నాకెందుకు, నీతో మాట్లాడుతూ ఉంటే పిల్లలకి లంచ్ బాక్సులు రెడీ చేయటం లేట్ అయిపోతుంది, యాదమ్మ రా రెడీ చేద్దాం అని బాగి పిలవటంతో పదండమ్మ వస్తానని యాదమ్మ చెప్తుంది. అదేంటి ఈ మనోహరి వంకర చూపులు చూస్తోంది, ఈవిడేమో వంట చేయడానికి వెళ్ళింది, కొంపతీసి ఈ మనోహరి ఏం ప్లాన్ చేసి ఉందో అస్సలు అర్థం కావటం లేదే అని చెంబ మనసులో అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. బాగి స్టవ్ లైటర్తో వెలిగిస్తూ ఉంటే అది ఎంతసేపటికి కూడా ఆన్ అవ్వదు. కొంపతీసి ఈ మనోహరి గ్యాస్ లీక్ చేసిందా ఏంటి, అప్పుడు నేను కూడా చస్తాను కదా అని చెంబ మనసులో అనుకుంటూ బాగి వెనకాలే నిలబడి స్టవ్ వైపు తొంగి చూస్తూ ఉంటుంది. ఏం చూస్తున్నావు యాదమ్మ అని బాగి అనడంతో గ్యాస్ వాసన వస్తుందేమో లీక్ ఏమైనా అయిందేమోనని చూస్తున్నాను మేడం అని అంటే గ్యాసే ఆన్ అవ్వటం లేదు, ఇక లీక్ ఎలా అవుతుంది అని బాగి అంటే మేడం ఎందుకైనా మంచిది నేను కిటికీలు తలుపులు అన్నీ తీసి వస్తాను మేడం, ఈరోజు ఏదో జరగరాంది జరుగుతుందేమో అనిపిస్తోంది అని చెంబ అంటే ఏంటి సంగతి, ఈరోజు మనోహరి ఉదయాన్నే రెడీ అయిపోయి ఏదో ఇంపార్టెంటే సంథింగ్ స్పెషల్ అని చెప్తోంది, నువ్వేమో జరగరాంది జరుగుతుందని చెప్తున్నావు, ఏంటి సంగతి, ఇద్దరు కలిసి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అని బాగి అడగటంతో, అయ్యో అలాంటిదేం లేదు మేడం, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవటం కేర్ టేకర్గా నా బాధ్యత కదా, అందుకే మేడం అని చెంబ అంటే, నేను జాగ్రత్తగా ఉండగలను కానీ ముందు కూరగాయలు కట్ చేయి అని బాగి చెప్తుంది. అసలు ఈ గ్యాస్కి ఏమైంది, ఎందుకు ఆన్ అవ్వట్లేదు అని బాగి వెలిగించగా అది ఒక్కసారిగా గప్పున వెలిగిపోతుంది. కొంచెం బాగి కంగారు పడిపోతుంది. అమ్మో కాస్తలో ఏదో తప్పిపోయినట్లు ఉంది, ఈ మనోహరి ఏం ప్లాన్ చేసి చచ్చిందో ఏంటో అని చెంబా అయితే వణికిపోతూ ఉంటుంది. ఇక బాగి వంట చేయటం మొదలు పెడుతుంది. తర్వాత ముగ్గురు పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి యూనిఫామ్ వేసుకొని బ్యాగులు సర్దుతూ ఉంటే అంజు మాత్రం కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటే యూనిఫామ్ కూడా వేసుకోకుండా ఇంకా రెడీ కాలేదు అని ముగ్గురు ప్రశ్నిస్తూ ఉంటే, ఈరోజు ఎందుకో నాకు తెలియదు కానీ మిస్ అమ్మకి తోడుగా ఉండాలనిపిస్తోంది, నాకు స్కూల్కి రావాలనిపించట్లేదు, నేను ఇంట్లోనే ఉంటాను, ఒకవేళ అడిగితే నాకు హెల్త్ బాగోలేదు రాలేదని చెప్పండి అని అంజు అంటే, మాకలా అబద్ధాలు చెప్పటం తెలీదు, నోరు మూసుకొని రా అని ముగ్గురు పిల్లలు చెప్తూ ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తూ మొత్తం వినేసిన మనోహరి, ఏమైంది దీనికి, ఎవరో చెప్పినట్లుగా ఇలా మాట్లాడుతోంది, కొంపతీసి ఆరు దీంట్లో దూరిందా, పైకి వెళ్ళలేదా, ఇక్కడే ఉందా అని మనోహరి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. నేనైతే ఈరోజు స్కూల్కి రాను కాక రాను, మిస్ అర్చిందనుకో నాకు టీసీ ఇచ్చి పంపించేసేయమని చెప్పండి, అంతేకాని నేనైతే రాను, ఈరోజు మిస్ అమ్మకి తోడుగానే ఉంటాను అని అంజు ఖరాఖండిగా చెప్పేస్తుంది. ఏమైంది అంజు, ఎందుకలా మాట్లాడుతున్నావు అని ఆనంద్ అడగటంతో, ఏంటో అన్నయ్య ఈరోజు నాకు అమ్మ చాలా గుర్తుకు వస్తోంది, మిస్సమ్మకి తోడుగా ఉండాలనిపిస్తోంది అని మీరు కూడా ఉండండి అని అంజు చెప్తుంది. ఎందుకు మీరందరూ కలిసి చావటానికా అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. లేదు మాకు చాలా ఇంపార్టెంట్ క్లాసులు ఉన్నాయి, సరే నువ్వు ఉండు అని ముగ్గురు పిల్లలు స్కూల్కి బయలుదేరి వెళ్తారు. అయితే ఈరోజు బాగి బాగి కడుపులో బిడ్డతో పాటి ఆరుకు పుట్టిన ఈ అంజలి కూడా చచ్చిపోతుందన్నమాట అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. యాదమ్మ ఆ లంచ్ బాక్సులు ఇలా ఇవ్వు, పిల్లలు కిందికి వచ్చారు అని బాగి తీసుకువచ్చి ఇస్తూ ఉంటుంది. అంజలి ఎక్కడా అని బాగి అడగటంతో తనకి ఈరోజు మూడ్ బాగోలేదంట, ఇంట్లోనే ఉంటుందంట అని చెప్పి ముగ్గురు పిల్లలు వెళ్ళిపోతారు. యాదమ్మ ఆ క్యారెట్ ముక్కలు ఇదిగో ఈ మిక్సీలో వేసేసి జ్యూస్ తయారు చేయి, నేను ఇప్పుడే వస్తానని బాగి చెప్తుంటే, నేనా జ్యూస్ తయారు చేయాలా, అది కూడా మిక్సీలోనా, అమ్మో నా వల్ల కాదు అని యాదమ్మ అంటే, ఏమైంది నీకు ఈరోజు, ఖచ్చితంగా ఏదో జరిగింది అని బాగి అనుకుంటూ సరే నేనే చేస్తానులే అని మిక్సీలో వేయడానికి రెడీ చేసుకుంటూ ఉంటుంది. నేను పెడుతున్న టెన్షన్ అలాంటిది కదా అని మనోహరి మనసులో అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటే, కొంపతీసి ఇప్పుడు బాగి మిక్సీ వేయగానే కరెంట్ షాక్తో చచ్చిపోతుందా అని చెంబ చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే బాగి మిక్సీ ఆన్ చేస్తుంది.